మాతరం, వందే మాతరం. నిన్ను నీవెరుగుమా నీవె దైవంబని విశ్వమంతకు చాటు వేదభూమి. ఆది విష్ణువునైన అవతారమెత్తించి కర్మఫలము సంగు కర్మభూమి. గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమి సులేలిన పుణ్యభూమి. కొల్లాయి గుడ్డతో కోటి శత్రుల గెల్చు జాతి పితను గన్న జన్మభూమి. నిన్ను నీవెరుగుమా నీవే దైవంబని విశ్వమంతకు చాటు వేదభూమి. ఆది విష్ణువునైన అవతారమెత్తించి కర్మఫలము సంగు కర్మభూమి. గుడి పావురాలకై తొడకోసి ఇచ్చిన భూమి సులేలిన పుణ్యభూమి. కొల్లాయి గుడ్డతో కోటి శత్రుల గెల్చు జాతి పితను గన్న జన్మభూమి. సహజముగ పండు నేలలు చాలగలిగి జీవధారలు ప్రవహించు చేవగలిగి. సహజముగ పండు నేలలు చాలగలిగి జీవధారలు ప్రవహించు చేవగలిగి. అతి పురాతన సంస్కృతి ఖ్యాతి గలిగి, అతి పురాతన సంస్కృతి ఖ్యాతి గలిగి ధరణికే గురువైనది, ధరణికే గురువైనది భరత భూమి. మనం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో అష్టావక్ర గీత 3 రోజుల ప్రవచనాల్లో రెండవ రోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటాం. అష్టావక్రుని యొక్క జన్మ వృత్తాంతం నిన్న చెప్పుకున్నాం. దానితో పాటే అతని మేనమామ శ్వేతకేతువు గొప్పతనం, అతని మాతామహుడు ఉద్దాలకుని గొప్పతనం చెప్పుకున్నాం. ఇది ఋషి సంస్కృతి. మనం ఇదే భీమవరంలో ఇదే మందిరంలో సప్తఋషుల జీవిత చరిత్రల గురించి మాట్లాడుకున్నాం. మీరందరూ ఎంతో శ్రద్ధాభక్తులతో విన్నారు. సప్తఋషుల చిత్రాలు ఇక్కడ పెట్టుకున్నాం, మనం ఫోటోలు తీసి ఇంట్లో జాగ్రత్త పెట్టుకున్నాం. ఇది ఋషి సంస్కృతి. అటువంటి ఋషులలో మరొక మహానుభావుడు అష్టావక్రుడు. జనక మహర్షికి బోధించినటువంటి గీతని అష్టావక్ర గీత అంటారు. భారతీయ వేదాంత బోధ ఎంత గొప్పది అంటే, వేదాంతం ఎలాగూ గొప్పదే, బోధించాలి కదా. బోధించకపోతే వేదాంతం అర్థం కాదు, ఏ శాస్త్రమూ అర్థం కాదు, వేదాంతం మరి.
చాలామంది వేదాంతాన్ని శాస్త్రం కాదనుకుంటారు. అసలు షట్శాస్త్రాలలో 2 శాస్త్రాలు వేదాంతమే. షట్శాస్త్రాలు అంటే ఏమిటి? మనకు తోచినవన్నీ శాస్త్రాలు. శబ్ద, ధర్మ, శబ్ద, జ్యోతిస్, తర్క, మీమాంస. ఇవి మీమాంస అంటే 5 ఉన్నాయి. మరి ధర్మశాస్త్రం, శబ్ద అంటే వ్యాకరణ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, తర్కశాస్త్రం, మీమాంస. అందులో 2 భాగాలు ఉన్నాయి, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస. పూర్వమీమాంస జైమిని మహర్షి శిష్యుడు, ఉత్తరమీమాంస గురువు వ్యాస మహర్షి రచించారు. పూర్వమీమాంసకి సమాధానమే ఉత్తరమీమాంస. అందుకే ఎప్పటికీ ప్రశ్న సమాధానం చర్చలాగా ఏదైనా కార్యం చేయవలసి వస్తే మీమాంస చేస్తున్నారు, మీమాంస చేస్తున్నారు అంటారు. మీమాంసము కాదు, మామాంసము కాదు, మీమాంస అంటే చర్చ. ఎందుకు వచ్చింది అంటే పూర్వమీమాంస పేరు మీద జైమిని ఒక విచిత్రమైన ప్రశ్న లేవనెత్తాడు. అది చాలా విచిత్రమే కాదు, క్లిష్టమైన ప్రశ్న, సూటి అయిన ప్రశ్న, కీలకమైన ప్రశ్న కూడా. మనిషి పని చేస్తున్నాడు, ప్రతి జీవి పని చేస్తుంది. సృష్టి సిద్ధాంతం ప్రకారం దాని ఫలం దానికి అందుతోంది, కర్మఫలం అందుతోంది కదా. ఈశ్వరుడు పనేమిటి అన్నాడు ఆయన విచిత్రంగా. ఒక పని భౌతిక శాస్త్రం అన్నమాట. జైమిని మహర్షి చెప్పింది భౌతిక శాస్త్రం, ఫిజిక్స్. పని జరుగుతోంది, స్విచ్ చేస్తున్నాం, లైట్ వెలుగుతోంది. ఇందులో దైవశక్తి అంటారేమిటి? శక్తి ఉంది, శక్తి శక్తే కదా, దాన్ని దైవం అని ఎందుకు అనాలి? దేవుడితో పనేమిటి? నేను దేవుణ్ణి వ్యతిరేకించట్లేదు, పనేమిటి నాకు చెప్పండి అన్నాడు ఆయన. మన ఋషులు ఎంత గొప్పవాళ్ళంటే శిష్యుడు ఈ రకంగా ఒక తిరుగుబాటులాగా ప్రశ్న వేస్తే వ్యాస మహర్షి ఏమీ కోపపడకుండా చాలా ఓపికగా నీకోసం ఓ గ్రంథమే రాస్తానయ్యా అని దానికి జవాబుగా ఉత్తరమీమాంస రాశాడు. ఉత్తరం అంటే నార్త్ అని అర్థం కాదు, ఉత్తర దిక్కు కాదు. ఉత్తరం అంటే జవాబు, ప్రశ్నోత్తరాలు అంటాం మనం. ప్రశ్న జవాబు, ఉత్తరం అంటే జవాబు. రామాయణంలో కూడా ఉత్తర రామాయణం ఎందుకంటే తర్వాత కథ అని మామూలు అర్థం అది. మీకు 6 కాండల్లో ప్రశ్నలకి జవాబులు ఉత్తరకాండలో దొరుకుతాయి కొన్ని. అంత కీలకమైనది కూడా అది నిజానికి. సరే, ప్రక్షిప్తమా నిక్షిప్తమా ఇవన్నీ వేరే వాదాలు, కానీ మొత్తం మీద దానికి గొప్పదనం దానికి ఉంది. అది జవాబులు, మనకి సందేహాలు అక్కడ తీరిపోతాయి. అది ఒక పద్ధతి. అలాంటి బ్రహ్మ పూర్వమీమాంస ఈయన రాస్తే ఉత్తరమీమాంస వ్యాసుడు రచించాడు కదా, దాన్నే బ్రహ్మసూత్రాలు అన్నారు. అదే మన భారతీయ వేదాంతం. మన భారతీయ వేదాంతంలో బ్రహ్మసూత్రాల గ్రంథం చాలా ముఖ్యమైనటువంటి విషయం. వ్యాసుడు రచించినప్పుడు సుమారుగా 500 సూత్రాలు ఉంటాయి అందులో. ఆ బ్రహ్మసూత్రాలను వ్యాసుడు ఏ రకంగా రచించాడు అంటే వేదం చివర ఉండేటువంటి ఉపనిషత్తుల ఆధారంగా నిర్మాణం చేశాడు. ఈశోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు, ఇవి 10 ప్రధానమైన ఉపనిషత్తులు. నిజానికి 108 ఉన్నాయి ఇంకా, అందులో 10 మళ్ళీ ప్రధానమైనవి. అవి ప్రధానమైనవి కాబట్టి శంకరాచార్య స్వామి 10 ఉపనిషత్తులకి భాష్యం రాశారు.
ఆ రోజుల్లో ఎవరైనా సరే ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదన చెయ్యాలి అంటే 3 గ్రంథాలు మీ వాదాన్ని సమర్థిస్తున్నట్టుగా మీరు నిరూపించాలి అని చెప్పారు ఋషులు. ఆ 3 ఏమిటి అంటే, 1 ఉపనిషత్తులు, 2 భగవద్గీత. ఈ ఈ ఈ గ్రంథాలు ఎలా వీటికి మీరు భాష్యం రాసి ఏదో బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, ఈ 3 కూడా మీ సిద్ధాంతాన్ని సమర్థిస్తున్నాయా లేదా మీరు చెప్పండి అంటే, శంకరాచార్య స్వామి హాయిగా వేదం ప్రతిపాదించింది అద్వైతమే కాబట్టి బ్రహ్మసూత్రాలు కానీ భగవద్గీత కానీ ఉపనిషత్తులు కానీ ఏ రకంగా అద్వైతాన్ని మాత్రమే సమర్థిస్తున్నాయో మిగిలిన వాటిని వ్యతిరేకిస్తున్నాయో చాలా స్పష్టంగా చెప్పాడు జగద్గురువు శంకరాచార్య స్వామి. అటువంటి వేదాంతంలో వేదాంతం అలా ఉంటే వేదాంత బోధలో వైశిష్ట్యం ఏమిటంటే మనకి 32,000 శ్లోకాల యోగ వాసిష్టం ఉంది. అంతకు మించినటువంటి గ్రంథం ఉందేమో నేను వినలేదు. 32,000 శ్లోకాలు భగవంతుడి దయవల్ల, సరస్వతి కటాక్షం వల్ల, ఇంట్లో వాళ్ళ అనుగ్రహం వల్ల 32,000 శ్లోకాలు చదవగలిగాను. ఇంట్లో వాళ్ళు కూడా అనుగ్రహించి సహకరించాలిగా. చదువుకుంటుంటే మా ఇంట్లో నా దారిని నన్ను వదిలేస్తారు, హాయిగా అదో సుఖం. ఆయన చదువుకుని మనకి ఎలాగూ రాదు, ఆయన చదువుకుంటున్నాడు చదువుకొని జోలికి రారు. హాయిగా 32,000 శ్లోకాలు నేను తాత్పర్యాలతో సహా వ్యాసాశ్రమం ఏర్పేడు వారు. మీరు కూడా యోగ వాసిష్టం చదవాలని ఆసక్తి కలిగిన వారు చిత్తూరు జిల్లా ఏర్పేడులో వ్యాసాశ్రమం ఉంది. నిజమైన సన్యాసుల ఆశ్రమం అమ్మా, నేను ఓటేస్తున్నాను వ్యాసాశ్రమానికి. వ్యాసాశ్రమం చాలా గొప్పది, నిజమైన సన్యాసుల ఆశ్రమం. కాషాయపు గుడ్డకి అంచు కూడా ఉండదు అక్కడ, సన్యాసులకు అంచు కూడా ఉండదు. ఊరికే తెల్లగుడ్డ తీసుకుని ఎరుపు రంగులో ముంచినట్టుగా ఉంటుందంతే. అంత ఏమీ పట్టించుకోరు, ఆ గుడ్డ ఒకటే కట్టుకుంటారు వారు. కాళ్ళకి చెప్పులు కూడా ఉండవు, ఉంటే పాదుకులే ఉంటాయి. చాలా నిరాడంబరమైన ఆశ్రమం. అక్కడ వ్యాసాశ్రమంలో తపస్సు తప్ప మరొకటి ఉండదు. మనం తిరుపతి పెడతాం, ఇంకెక్కడో కాళహస్తి పెడతాం, కానీ ఆ దగ్గరలోనే ఉంది ఏర్పేడు వ్యాసాశ్రమం. ఈసారి అటువైపు వెళితే తప్పనిసరిగా దర్శించండి. వాళ్ళు ఈ యోగ వాసిష్టాన్ని విశేష ప్రచారం చేశారు. మొదట కొన్ని ఒక 100 శ్లోకాలతో ముఖ్యమైనవి వేశారు, ఒక 1000 పెట్టుకుని తర్వాత 6000తో యోగ వాసిష్ట రత్నాకరం వేశారు. ఇవేమీ సరిపోక ఆ మలయాళ స్వామి మహానుభావుడు నిజంగా ఆ వ్యాసాశ్రమానికి పూర్వకాలపు అసలు పీఠాధిపతి, ప్రథమ పీఠాధిపతి ఆయన శిష్యులు పూర్ణానంద స్వాములు రాసిన వ్యాఖ్యానంతో 32,000 శ్లోకాలు వేశారు. అది నేను పూర్ణంగా చదవగలిగాను. 32,000 శ్లోకాల యోగ వాసిష్టం చాలా పెద్దదవుతుందని భావించి రుభుగీత పేరు మీద శివుడు రుభు అనేటువంటి ప్రమదుల్లో ఒక నాయకుడికి బోధించినట్టుగా రుభుగీత పేరు మీద మనకు ఒక వేదాంత గ్రంథం ఉంది. 3000 శ్లోకాలు ఉంటాయి. దాన్ని భీమవరం వారే ఒక రాజుగారు మహాయోగి చాలా ప్రచారం చేశాడు రుభుగీతను. మహానుభావుడు మీ భీమవరం పుణ్యం చేసుకుంది నిజంగానే రుభుగీత కారణం. నేను ఇదే సభకి ఇదివరకు వచ్చినప్పుడు నేను ఎలా మామూలుగా మధ్యలో వెళ్ళిపోతుంటే ఒక ఆవిడ పెద్ద ఆవిడ ఎవరో ఒక 60-70 ఏళ్ళ ఆవిడ నుంచి ఆ పుస్తకం నా చేతిలో పెట్టింది. మామూలుగా పుస్తకం నా చేతిలో పెడితే నేను పోస్టులో పంపండి అంటాను, ఈ బరువులన్నీ మోయడం కష్టం కదా, చాలామంది చాలా పుస్తకాలు ఇస్తారు. కానీ ఇలా తిరిగేశాను, రుభుగీత అని కనపడింది. ఏడాదిగా నేను వెతుకుతున్న పుస్తకం అది, నాకు భగవంతుడు ఇచ్చాడు రా అనుకున్నాను. నాకు కావాలి, నాకు కావాలి, ఎక్కడైనా దొరుకుతుందా అంటే ఎందుకో మరి ఆవిడకి ఎందుకు తోచిందో తెలియదు, నా చేతిలో పెట్టింది ఆ పుస్తకం. నేను ఇంటికి పట్టుకెళ్ళి మళ్ళీ మన కృషిలో తేడా ఏముండదు, ఇంకా ఆ మర్నాటి నుంచే మొదలు పెట్టడమే దాన్ని, ఇంక దాన్ని మళ్ళీ ముహూర్తాలు అమావాస్యలు ఉండవు, ఇంకా ఆ మర్నాటి నుంచి మొదలు పెట్టేయడమే. పొద్దున్న పూజ దగ్గర చదువుకునే గ్రంథాలు దాన్ని పెట్టేశాను. అంటే రోజుకో పావు గంట కేటాయించినా చాలా అయిపోతుంది. 32,000 శ్లోకాల యోగ వాసిష్ఠాన్ని చెప్పింది భారతీయ వేదాంతం బోధ రూపంలో. అంత అర్థం కాదండి, కష్టమండి, చదివే ఓపిక కూడా లేదు అంటే 3000 శ్లోకాల్లో చెప్పింది రుభుగీతలో. 700 శ్లోకాల్లో భగవద్గీత చెప్పాడు కృష్ణ పరమాత్మ, అది కూడా కష్టమండి అంటే 300 శ్లోకాల్లో చెప్పాడు అష్టావక్ర గీత, అది కూడా కష్టమండి అంటే 100 శ్లోకాల్లో చెప్పారు శంకరాచార్య స్వామి వేదాంత డిండిము, అది కూడా కష్టమండి అంటే 10 శ్లోకాల్లో చెప్పారు శంకరాచార్య స్వామి దక్షిణామూర్తి స్తోత్రం, అది కూడా మా బతుకులు కష్టమేనండి అంటే 5 శ్లోకాల్లో చెప్పారు మనీషా పంచకం. ఎందుకంటే ఒక్క శ్లోకంలో చెప్పలేరంటే ఒక్క శ్లోకంలోనే భారతీయ తత్వం మొత్తం చెప్పిన జగద్గురువు శంకరాచార్య. ఒక్క శ్లోకంలో, కేవలం గురు శిష్య సంవాదం రూపంలో ఒక్క శ్లోకంలో మొత్తం వేదాంతం అంతా అర్థమయ్యేలా చెప్పేశాడు. కిం జ్యోతిస్తవ భానుమాన్ అఖనిమే రాత్రౌ ప్రదీపాదికం శాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతి ఆఖ్యాహి మే చక్షు తస్య నిమీలనస్య సమయే తస్య నిమీలనస్య సమయే కిం ధీః ధియో దర్శనే కిం తత్రాహం అతో భవాన్ పరమకం జ్యోతి తదస్మి ప్రభో అని కేవలం 4 పాదాల్లో చెప్పేశారు. ఒకే ఒక్క శ్లోకం. మనం ఎక్కడ గ్రంథాల విషయంలోనూ జ్ఞాన మార్గంలోనూ మనం ఎక్కడ పొరపాటు పడుతూ ఉంటామంటే ఆధ్యాత్మిక మార్గంలో పారాయణ చేయడమే చాలా పుణ్యం అనుకుంటాం మనం. ఈ మాటలు దయచేసి తగ్గించమని కోరుతూ ఉంటాను నేను, వద్దని చెప్పను, తగ్గించండి, దాన్ని విశేష ప్రచారం చేయకండి, పారాయణలకి మహిమలు పెట్టేయకండి. బాగా పెట్టిన కొద్దీ ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. 100 సార్లు చదువుతారు, 1000 సార్లు చదువుతారు, 100 మంది కలిసి చదువుతారు, 1000 మంది కలిసి చదువుతారు. కలిసి చదివేది కాదమ్మా వేదాంతం.
వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. నీకు నిజంగా జ్ఞాన మార్గంలో ఉండాలి, ఆధ్యాత్మికత వంట పట్టాలంటే ఏకాంతంగా ఉండవలసిందే. నలుగురితో కలవద్దు, కలవడానికి భయపడద్దు, కలవడానికి జంకద్దు. మళ్ళీ ఎవరితోనో కలవను నేను, నాకు ఎవరిని చూసినా అసహ్యంగా ఉంటుంది, ఈ ద్వేషం కూడా పనికిరాదు. వేదాంతం అంటే అది కుదరదు. అది కలవలసి వస్తే కలవాలి, అవసరం లేకుండా కలవద్దు. అందుకని మన గదిలో మనం ఖాళీగా కూర్చుని ఏమిటో ఎవరో పలకరించే వాళ్ళేలా నేను అంటున్నామంటే నీకు వేదాంతం రవ్వంత కూడా వంట పట్ల. 100 సభలకు హాజరైనా ఒకటే, అనవసరం. ఇది రోజు వస్తున్నారు వాళ్ళు, ఈవేళ రావడం మానేశారు అంటే బంక పెంచుకుంటున్నాం అనమాట. బాగా గమ్మ రాసేసుకున్నావు, ఫెవికాలు అంటించుకున్నావు అక్కడ ఆవిడతోనో ఆయనతోనో, అయిపోవడం ఖాయం. రోజు వచ్చేవాళ్ళు ఈవేళ రావట్లేదు ఏమిటి, చిన్నపిల్లల మాటల్లాగా. రోజు రారు, రేపటికి ఉండకపోవచ్చు ఆ పెద్ద మనిషి, నువ్వు భరించాలి. నీ దగ్గరికి రావడం కాదు, రేపటికి ఉండడు ఆయన. ఇది తట్టుకోగలగాలి. అంచేత మనం అలవాటు ఎలా ఉండి వివిక్త దేశీ సేవిత్వం, ఏకాంతమే. అవసరమైతే నలుగురితో మాట్లాడదు, దాని గురించి కాదు. మాట్లాడడానికి, నలుగురితో కలవడానికి సందేహించద్దు, ఒంటరిగా ఉండడానికి సందేహించద్దు. అరతిర్ జనసంసది, జనసాంగత్యంతో ఇష్టం పెంచుకోవద్దు. జనం కావాలి, జనం ఉండాలి, ఇంతమంది ఉండాలి, నా దగ్గరకు వస్తూ ఉండాలి, నేను వాళ్ళ దగ్గరికి వెడుతూ ఉండాలి, వీళ్ళంతా నా భక్తులు, వీళ్ళందరినీ నేను కాపాడుకోవాలి, వాళ్ళ పిల్లలకి పెళ్లి సంబంధాలు కూడా కుదర్చాలి. దీనే దారుణం అంటారు. దీన్ని సన్యాసికి పని ఏమిటండి? పెళ్లి సంబంధాలు కుదర్చడం. భక్తులు వాళ్ళ పెళ్లి సంబంధాలు, ఈయన పెళ్లి మానేసింది వాళ్ళ పెళ్లి సంబంధాల కోసమా? మన కీలకమైన ప్రశ్న వేసుకోం అసలు. అందుకే శంకరాచార్య స్వామి ఏమంటున్నారంటే 32,000 నుంచి ఒక్క శ్లోకం వరకు ఏది చదివినా చాలయ్యా, నువ్వు నీకు ఓపుకుంటే 32,000 చదువు, లేకపోతే ఒక్కడ చదువు, దాన్ని అర్థం చేసుకో. ఆ ఒక్క శ్లోకం అర్థాన్ని నేను ఇప్పుడు చెప్పడం ప్రారంభిస్తే 2 గంటల ప్రసంగం దానికే సరిపోతుంది, అంత కీలకమైంది ఆ ప్రశ్న. అదంతా మళ్ళీ ప్రశ్నోత్తరం. భారతీయ సంస్కృతిలో గొప్పతనం ఏమిటంటే ప్రశ్నించి జవాబు చెబుతాం, అభ్యంతరం లేదు, ప్రశ్నించాలి. కానీ దానికి ఒక సమయం సందర్భం ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడు ప్రశ్నిస్తే అలాగా. అందుకని గురువు కూర్చుంటాడు, శిష్యుడు దానికి ఒక సమయం ఉంటుంది, అక్కడ ప్రశ్నిస్తే ఎంత కీలకమైన ప్రశ్న వేసినా జవాబు చెబుతారు. గురువుని ఎదిరించి మాట్లాడినా భరిస్తారు. గురువు వ్యాసుడు జైమినే ఉదాహరణ. లేదంటే మీరు చెప్పింది నాకు నచ్చలేదంటే మంచిదేనయ్యా, నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అంటారు. లేదు నిజంగానే అభిప్రాయం కుదరక నచ్చలేదు అంటే మంచిదయ్యా, ఇంకో గురువుని చూసుకోనయ్యా అని చెప్పేస్తారు. ఏమీ కష్టకట్టడాలు ఉండవు, ఇంకా ఇంకో గురువుని చూసుకోవయ్యా, నీకు చెప్పడానికి నేను సరిపోనంటారు. వ్యాసుడంతటి వాడే శుకుడికి కుమారుడికి 8 ఏళ్ల వయస్సు వచ్చే వరకు అన్నీ నేర్పిన తర్వాత శుకుడు అన్నట్ట ఆయనంత మహానుభావుడో కానీ నాన్నగారు ఇంతేనా ఇంకేమైనా చెప్తారా నాకన్నట్ట. అప్పటికి సిలబస్సు చెప్పడం రివిజన్ కూడా అయిపోయింది 3 సార్లు. ఎందుకని ఇంతేనా ఇంకేమైనా చెప్తారా అన్నట్టు.
ఏమి నిరహంకారం అంటే వ్యాస మహర్షి అండి. ఇంకా ఎవరైనా ఇతర మహర్షుల్లో కొద్దిగా కోపాలు తాపాలు శాపాలు చూస్తాం, కానీ వ్యాసుడు ఎలాంటి వాడు అంటే ఆ దారిలో వెళ్ళే చీమకి తనకి ఏమీ భేదం లేదని గ్రహించినటువంటి మహాద్వైతి వ్యాస మహర్షి. ఏమీ భేదం లేదు, ఒకటే. దానిలో జీవుడు నాలో జీవుడు ఒకటే, దానికి అధిష్టానమైన దేవుడు నాకు అధిష్టానమైన దేవుడు ఒకటే, తేడా ఏమీ లేదు. నాకు కష్టాలు ఉన్నట్టే దానికి కష్టాలు ఉన్నాయి, నాకు సుఖాలు ఉన్నట్టే దానికి సుఖాలు ఉన్నాయి, ఏమీ తేడా లేదు. ఇంత నిరహంకార కాబట్టి శుకుడు ఆ ప్రశ్న వేయగానే, ఒరే నీకు 8 ఏళ్ళు లేవు, తండ్రిని నేను చెబుతుంటే మళ్ళీ ఇంతకంటే ఏమన్నా ఉందా, ఇది వచ్చేసిందా నీకు అని అనకుండా, నాయన నేను ఇంతవరకే చెప్పగలను, నీకు ఇంతకు మించి తెలుసుకోవాలంటే మిథిలా నగరపు చక్రవర్తి జనక మహారాజు దగ్గరికి వెళ్ళవయ్యా అన్నాడు వ్యాస మహర్షి. జనకుడంత గొప్పవాడు, జనకుడంత గొప్పవాడు. ఈ దేశంలో వేదాంత బోధ చేసిన వాళ్ళు ఎవరో అని మీరు ఒక పట్టిక రాస్తే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, బ్రాహ్మణుల కంటే ఋషుల కంటే రాజులు ఎక్కువ కనపడతారండి, రాజులు ఎక్కువ కనపడతారు. ప్రవహణ మహారాజు యాజ్ఞవల్క్యుడికి సైతం ప్రశ్నలు వేశాడు ఆయన. ఒక్కొక్క మహారాజు ఈ దేశాన్ని పాలించిన వాడు ముందు వేదాంతం నేర్చుకుని తర్వాత పరిపాలించాడు. పరిపాలనలోకి వెళ్ళాలంటే భౌతికంగా నేర్చుకోవాల్సింది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, ప్రజా పరిపాలన మామూలుగా ఉంటుంది. అది మనకి రాజనీతి. రామాయణంలో రాజనీతి ఉంది, భారతంలో రాజనీతి ఉంది, ఆముక్తమాల్యదలో రాజనీతి ఉంది, రాజనీతి శాస్త్రం, దాన్నే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. ఇంకేముంది. ఆధ్యాత్మికంగా నేర్చుకోవలసింది వేదాంతం. వేదాంతం నేర్చుకోకుండా పరిపాలనా రంగంలోకి, రాజకీయ రంగంలోకి ప్రవేశించకూడదు. ప్రవేశిస్తే ఏం జరుగుతుందో అన్ని చోట్ల చూస్తూనే ఉన్నాం. ఇంక ఏ రాష్ట్రం పేరు ప్రత్యేకంగా చెప్పక్కల, అన్ని చోట్ల. ఎందుకంటే పదవులు, పీఠాలు, కాంక్షలు చెబుతున్నదేమో పైకి చెబుతున్నది ప్రజాసేవ, లోపల ఉన్నది కాంక్ష. ముందు నీ కాంక్షలు ఉడిగిపోయాక నువ్వు దేశ సేవ కోసం సిద్ధపడాలి. ఇది రాజకీయం. రాజకీయం అంత పవిత్రం. రాజకీయాన్ని అపవిత్రం అనడం తప్పు. రాజకీయాన్ని అపవిత్రం చేశాం. రాజకీయం చాలా పవిత్రం, వేదాంతం కంటే పవిత్రం రాజకీయం. ఈవేళ ఉన్న రాజకీయాన్ని చూసి మనం రాజకీయం అపవిత్రం అనద్దు. భారతీయ సంస్కృతి ప్రకారం రాజకీయం పవిత్రం. రాజనీతి అన్నారు దాన్ని, రాజకీయం అనలేదు. ఆ శబ్దం మారిపోయేసరికి అర్థాలు మారాయి. రాజనీతి అది. రాజైన వాడు నీతిపరుడు కాకుండా ప్రజలకు ఎలా చెబుతారండి? ఏం చెబుతాడు? ఆయన కోరికలను చంపుకోకుండా ప్రజల కోరికలు ఎలా తీరుస్తాడు? నీకే బోల్డు కోరికలు ఉన్నాయి. ఆ కోరికల్ని పరిహరించుకోవడమే Geetha. అదే Ashtavakra Geetha.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.